ఇదిగోండి ఈ ఖర్చును ఇప్పుడు చెయ్యి పొడవు ఉంది కదా, ఈ చెయ్యి పొడవని ఖర్చు వదిలేసేసుకోండి. మనం స్టిచ్చింగ్ చేస్తాం కదా, అక్కడ వదిలేసేసుకొని ఇదిగోండి ఇలా పెట్టేసేసుకోండి. ఇక్కడికి మళ్ళీ ఫింగర్ పెట్టేసేసుకోండి. ఇలాగా ఇలా పెట్టేసేసుకొని ఖర్చులు గాని రాకుండా హ్యాండ్స్ ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో మీకు చూపిస్తాను. హెమ్మింగ్ లేకుండా నేను ఇప్పుడు స్టిచ్చింగ్ చేసి చూపిస్తాను. హెమ్మింగ్ లేకుండా స్టిచ్చింగ్ ఎలా చేయాలనేది చూపిస్తున్నాను. రివర్స్ తిప్పేసేసుకొని ఇది ఇట్లా ఒకసారి ఇట్లా అనండి. ఇలా అన్న తర్వాత ఇదిగోండి ఇటువైపు లైనింగ్ ఉండేది కదా, ఈ లైనింగ్ వైపుని ఇట్లా రివర్స్ వేసేసుకొని ఇటువైపు స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలాగ స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత ఇలా మడిచేసి ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టిన తర్వాత ఏం చేస్తారు అంటే ఒక్కసారి దీన్ని ఇలాగ రఫ్ చేసి చుట్టూ ఎట్టాగుందో అట్ట కుట్టేసేసుకోండి. ఇదిగోండి ఇదంతా అయిపోయిన తర్వాత ఈ చివరన మనకి హ్యాండ్స్కి ఖర్చులు పడతాయి అనమాట. ఆ ఖర్చులు కూడా కనపడకుండా స్టిచ్చింగ్ చేసుకోవాలంటే ఎలాగని చూపిస్తున్నాను. మామూలు క్లాత్ ఇటువైపు పెట్టుకోండి, లైనింగ్ క్లాత్ కింద వైపు పెట్టేసేసుకొని స్టిచ్చింగ్ చేసేసుకోండి. ఇదిగోండి ఇలాగా స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు ఇదిగోండి దీన్ని ఇలా పెట్టేసేసుకోండి. కొంచెం లైనింగ్ను కూడా ఇలా పెట్టేసేసుకొని ఇదిగోండి ఇలా స్టిచ్చింగ్ చేసేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత చూడండి ఖర్చులు కాని రాకుండా ఎంత నీట్గా ఉండిద్ది అంటే ఇటువైపు ఖర్చులు కాని రాదు. ఇదిగోండి సేమ్ ఇంకా మామూలుగానే యథాగా ప్రకారం మీరు స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఇటు ఖర్చులు కాని రావు, ఇటు ఖర్చులు కాని రావు. సేమ్ దీన్ని ఇలా జాయిన్ చేసేసి స్టిచ్చింగ్ చేసుకోవటం ఇదొక టిప్పు.